Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తా చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించెను వాసన్న. మంచినీటి సమస్యలు తీర్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా. ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న,
నిరంతరం నీ వెంటే మేముంటాము వాసన్న. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
రోగాలొస్తే ఏ ఒక్కరూ బలి కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టించావన్నా. కరోనా రక్కసి కాటుకు ఎవ్వరు చనిపోకూడదని ఉచిత వైద్యంతో అందరి ఊపిరినందించావన్నా. వేలాది మందికి నువ్వే సొంత నిధులతో పింఛన్లిచ్చి గుడిలేని దేవుడిగా మా ఎదలో నిలిచావయ్యా. గుండ్లకమ్మ రిజర్వాయర్ మా కోసం నిర్మించి సాగు తాగు నీటి సమస్యను తీర్చిన వాసన్న, మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి.
అండదండతో మా కలలే నెరవేరాలి. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగు నువ్వే బాలినేని వాసన్న.
నమ్మిన ప్రజల న్యాయం కోసం ఎదురు తిరిగావుగా, నమ్మిన సిద్ధాంతాలకు నువ్వే కట్టుబడ్డావుగా, నీపై ఒత్తిడి ఎటు నుంచొచ్చిన ఎదుర్కొన్నావుగా, ప్రజల పక్షాన నిలిచేవాడని పేరు పొందావుగా. ఐదు సార్లు గెలిపించిన ఈ ఓటర్లు నా వాళ్ళని, వాళ్ళ కోసమే దేనికైనా సిద్ధమన్నావుగా. జగనన్న నవరత్నాలు జనమందరికీ చేరేలా ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందించావు వాసన్న. ఒంగోలును అభివృద్ధే చేస్తున్న వాసన్న,
మళ్ళీ నిన్నే గెలిపిస్తాము బాలినేని వాసన్న. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగు నువ్వే బాలినేని వాసన్న. జయ హో జయ హో వాసన్న, జయ హో జయ హో జగనన్న, జయ హో జయ హో వైసీపీ, జయ హో జయ హో బాలినేని వాసన్న. ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తాం చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగు నువ్వే బాలినేని వాసన్న.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించను వాసన్న. మంచినీటి సమస్యలు తీర్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా. ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న.
నలభై ఏడో డివిజన్ లో కావ్య మేడం గారు ఈ రోజు ప్ర- ఎలక్షన్ ప్రచారం ప్రారంభించారు. ఎలా జరిగింది ఏంటి అనేది వారి మాటలో తెలుసుకుందాం.
ఈరోజు డివిజన్ ఫార్టీ సెవెన్కి వచ్చాను. ఆ, చాలా రోజుల నుంచి ఇక్కడ ఆ, ఈ డివిజన్ అధ్యక్షులందరూ నేను ఇక్కడికి రావాలని చాలా అడుగుతూ ఉన్నారు. ఆ, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. పాస్ట్ ఒక వన్ అవర్ నుంచి తిరుగుతూ ఉన్నా. బాగుంది ఇక్కడ స్పందన ప్రతి ఒక్కళ్ళు జనాల్లో. ఆ, ఆ, అంటే వెళ్ళి అడుగుతుంటే ప్రతి ఒక్కరు నవ్వుతూ సమాధానం చెప్తున్నారు. ఆ, బాగుంది ఎక్కడ చూసినా స్పందన. నేను ఎర్రజల్లి వెళ్ళాను, త్రోవగుంట తిరిగాను. ఆ ఎర్రజల్లిలో అయితే అసలు వా- అక్కడ జనాలందరూ అసలు వాళ్ళ స్పందన చూస్తే నేను నాకు అర్థమే కాలేదు అసలు ఇంత ఇంత సంతోషంగా ఉన్నారు. ప్రతి దగ్గర బాగుంది, ఇలాగే ఉంటుంది అనుకుంటున్నా. ఆ ప్రతి ఒక్కళ్ళు మా మామయ్య చేసిన అభివృద్ధి కానీ, మా మామయ్య చేసిన మంచి పనులు గుర్తు పెట్టుకొని, ఆయన మంచితనాన్ని గుర్తు పెట్టుకొని మళ్ళీ మీరందరూ ఆయన్ని గెలిపించి ఆ, ఈ మే థర్టీన్త్ జరిగే ఎలక్షన్ లో మళ్ళీ ఫ్యాన్ గుర్తు కోటేసి ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ మా మామయ్యని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఏంటండి డివిజన్ అధ్యక్షుడు గారు, ఎలా జరిగింది?
మేడం గారు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. వాస్తవంగా మేడం గారు అంత హుషారుగా తిరగటము, పోయేప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానము, వీటన్ని చూస్తే మాకు చాలా హ్యాపీగా ఉంది. మేడం గారు పోయి పలకరించడం పలకరించే విధానం కానీ, వాళ్ళు తిరిగి మేడం గారిని రిసీవ్ చేసుకునే విధానం కానీ చాలా బాగుంది.
ఈ డివిజన్లో ఎంత అభివృద్ధి జరిగింది?
ఈ డివిజన్ లో వచ్చేసరికి మూడు వందల డెబ్బై నాలుగు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది నిరుపేదలకి. మూడు వందల డెబ్బై నాలుగు ఏ కులము చూడకుండా, ఏది చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా టీడీపీ అని కానీ జనసేన ఏ పార్టీ చూడకుండా మూడు వందల డెబ్బై నాలుగు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళు మొత్తానికి మళ్ళీ మేము ఇల్లు కట్టించే విధంగా వాసన గారు దాన్ని చర్య తీసుకున్నారు కాబట్టి అందరూ కలిసి వాసనకి ఓటేసి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఓటేసి రెండు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించుకుంటే మళ్ళీ సొంత ఇల్లు కట్టుకునేటువంటి కళ నిజమవుతుందని చెప్పని చెప్పి నా అభిప్రాయం.
రోజు కావ్య మేడం గారు మన నలభై ఏడు డివిజన్కి రావటం మాకెంతో ఆనందంగా ఉంది. మేడం గారు తిరిగిన ప్రతి ఒక్క ఇంటి ఓనర్ హౌస్ వ్యక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా మేడం గారిని ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకొని వారందరూ కూడా మేడం గారు రావడం ఎంతో ఆనందపడి ఫ్యాన్ గుర్తుకి తప్పగా ఓటేస్తామని, వాసనని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నారు. కనుక మేడం గారికి మరొకసారి మేము మా ఫార్టీ సెవెన్ డివిజన్ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.